గాజుల రామారంలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వచ్చి ఇండ్లు కూల్చేశారని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గాజుల రామారంలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే అధికారులు ఇండ్లు కూల్చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ మా ఇండ్లు కూల్చేయడానికి వచ్చిన వారు హైడ్రా గవర్నమెంట్ అధికారులు కాదని కాంగ్రెస్ కార్యకర్తలని ఆరోపించారు. ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి గరీబోళ్లకు ఏం సాయం చేశాడని ప్రశ్నించారు. ఇది గరీబోల ప్రభుత్వం కాదని పెద్దోళ్ల ప్రభుత్వం అని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
నోటీస్ ఏమి ఇవ్వలేదన్నా. నోటీస్ ఎలా సడన్ గా సండే రోజు వచ్చారు. ప్రొద్దున 7 గంటలకు వచ్చారు. ఇక్కడ బస్సు మొత్తం నల్ల మట్టం చేశారు.
ఈ లంజ కొడుకులకు మేము 2-3 నెలలు 3 నెలలు కరెంట్ బిల్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతే జీతాలు రాదు, రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తారు. ఈడ వచ్చి గోరు గరీబుల దగ్గర మొడ్డ గుడుస్తారు లంజ కొడుకులు. ఇలా పిల్లలను బండ పెట్టండి. ఈడ
అట్లా కాదు, పండగ పూట ఇల్లు కూలింది, ఎట్లా మీ పరిస్థితి ఏందండి?
ఇలా ఇప్పుడు గవర్నమెంట్
ఈ లంజ కొడుకులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, వీళ్ళు కాంగ్రెస్ ఎంప్లాయీస్ వీళ్ళు. అందుకే ఇట్లా మొడ్డ వీళ్ళకు జీతాలు సరిపోవట్లే లంజ కొడుకులకు.
కరెంట్ ఎందుకు ఇచ్చారు?
అందుకే ఈడ ఇల్లు కట్టేటప్పుడు 6 నెలలు 6 సంవత్సరాలు ఇల్లు కట్టినాము. 6 సంవత్సరాల నుంచి ఎప్పుడు వస్తే 1000 రూపాయలు 500 గురించి ఆశపడి దెంకొస్తారు. ఈడ వచ్చి రూపాయలు దెంగుతారు అందరు.
ఈరోజు పండగ అండి, మీరు అందరు ఊరికి వేరే ఉందా?
పండుగ ఏంది? ఆ లంజోడు మా ముఠా కుట్టిరు, పండుగతోటి ఏం సంబంధము? నా ముఠా కుట్టిరు కాబట్టి నా ఇల్లు దగ్గరికి వచ్చి.
రేవంత్ రెడ్డికి ఏం చెప్తారండి మీరు?
రేవంత్ రెడ్డి ఫాల్తు లంజోడుకు ఆడోళ్ళ కానీ మోసం చేసి మొత్తం నాశనం చేసిన లంజోడు కాడు.
పేదల ప్రభుత్వం అంటున్నాడు కదా.
మొడ్డల ప్రభుత్వం అది, పేదల ప్రభుత్వం.
ఏం లేదన్నా, లేదు.
గరీబోళ్ళ దగ్గర పేదల ప్రభుత్వమా, ఉన్నోళ్ళ దగ్గర పేదల ప్రభుత్వం?
ఇప్పుడు న్యాయం చేయాలి, న్యాయం చేస్తేనే వాడు రేవంత్ రెడ్డి, లేకుంటే న్యాయం చేయకపోతే రెడ్డి రేవంత్ రెడ్డి కాదు, పెళ్ళం కాదు, లంచ కొడుకు మొత్తం వేస్ట్ నా కొడుకు.
ఆ లంజోడుకు రాకన్నా ముందు 6 సంవత్సరాల నుంచి ఇల్లు ఉంది. 6 సంవత్సరాల నుంచి అలా అయ్యేది బఫర్ జోన్.
అలా అని నేను సీఎం కూడా తిడతలే, ఇలా ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నానా. కానీ ఇలాంటి ప్రభుత్వం వెస్ట్ అంటే వెస్ట్ ప్రభుత్వం. అందుకోసం టీఆర్ఎస్ ప్రభుత్వం మంచి ఎలా అంటేలే, కానీ ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వమే బెస్ట్. అలా అని వీళ్ళు లంచ కొడుకు అందరు ఇలా కొడితే ఇప్పుడు ఎవరు న్యాయం చేస్తారు? అందరు 10-15 లక్షలు పెట్టి కొన్నారు. ఓపెన్ ప్లాట్ ఇలాంటి సంచులు అప్పుడే వేసిండే ఏమవుతుండే? ఈ కంచులు అప్పుడే వేస్తుండే కబ్జాలు అవుతుండేనా?
ఎట్లా అండి పండగ రోజు బతుకమ్మ పండగ
బతకన్నా ఏం లేదన్నా, ఏం బతుకమ్మ బతుకమ్మ బతుకు అయిపోయింది అంతే. ఇదే కంచులు పాస్టర్ ఓపెన్ ప్లాట్ ఉన్నప్పుడు కొట్టే సేమ్ ఏం ఇల్లు కొట్టుకొని ఉండేవాళ్ళమా?
ఉండపోయేవారు.
ఇదే పాయింట్ నోట్ చేయండి మీరు. ఇల్లే ఓపెన్ ల్యాండ్ ఉంటే మేము
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ప్రధానంగా ఏం చెప్తారు?
మాకు న్యాయం కావాలన్నా మేము ఈ బస్తీ కాల్ చేసే ఒక ప్రసక్తే లేదు. మేము ఈ బస్తీ దగ్గర వెళ్తే బాగుండదు అంతే, బాగుండదు.
రేవంత్ రెడ్డి ఓటుకున్నట్టు ఉన్న దొంగ, మళ్ళీ ప్రజలకేం సాయం చేస్తాడు ఆయన? ఆయన దొంగ, పైసలు ఎవరిస్తే ఆయన మాట వింటాడు.
ఆయన రియల్ ఎస్టేట్ కదా, ఆయన కొంచెం ఏదో డబ్బుల కోసం అమ్ముకుంటాడు అంతే.
ఓటుకు నోటి దొంగ చేసినోడు పేదోళ్ళని ఏం సాయం చేస్తాడు ఆయన?
ఆడు
ఆయన కడిపే నిండదు, వేరే వాళ్ళకి ఏం సాయం చేస్తాడు?
న్యాయం కావాలంటే రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఎవరైనా మనకు సంబంధం లేదు.
నాకు కోసుకోండి, నాకు తినండి అంటే అదొక సీఎమా? సీఎం అలాంటి మాట మాట్లాడతాడా? కేసీఆర్ అని చూసుకొని నేర్చుకుంటే అలా అయినా కొద్దిగా బుద్ధి వస్తుంది రేవంత్ రెడ్డికి. ఓటుకు నోటు ఆయన దొంగ, ఆయన దొంగ ఉంటే తెలంగాణ
అందుకోసం 10 సంవత్సరాలు ఉన్నాడు ఆయన, తెలుసా? అందుకోసం 10 సంవత్సరాలు. నువ్వు గిట్ల సంకనాకిపోతుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.